అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ భువనద్వీప రహస్యం. గత ఎపిసోడ్లో కస్తనవుడు సూర్యాన్ని రాక్షసుడి బారి నుంచి కాపాడి ముసలి మాంత్రికురాలు చిలుక రూపం ధరించి సూర్యం దగ్గర ఉన్న దివ్య ఖడ్గాన్ని దొంగిలించిన వైనాన్ని వివరించి వ్యకోమతి గోవు ద్వారా ఒక మహిమాన్వితమైన గొడ్డలినిచ్చాడు. కస్తనవుడు మరియు వ్యకోమతి ఆశీస్సులతో సూర్యం ముసలి మాంత్రికురాలితో వీరోచితంగా పోరాడి ఆమెని ఓడించి యువతులని ఎందుకు బంగారు పుష్పాలుగా మార్చింది, తనకి కంగాల విపుడికి ఉన్న సంబంధమేంటి అనే విషయాలు తెలుసుకుని ఆమెని తన దగ్గర ఉన్న దివ్యగొడ్డలితో చంపాడు. బంగారు పుష్పాలుగా మారిన యువతుల్ని తీసుకుని భువనద్వీపానికి బయలుదేరాడు. రాజుగారికిచ్చిన మాట ప్రకారం ఈ బంగారు పుష్పాలుగా ఉన్న ఈ అమ్మాయిల్ని ఎలా అయినా మామూలు స్థితికి తీసుకురావాలి, ఆ మాంత్రికుణ్ణి మట్టుబెట్టి జరగబోయే అనర్థాలని ఆపాలి అని అనుకుంటూ భువనద్వీపం వైపు తన ప్రయాణం సాగించాడు. అలా చాలా దూరం వెళ్ళిన తర్వాత సూర్యం భువనద్వీపానికి చేరుకున్నాడు. ఆ ద్వీపం చూడ్డానికే భయంకరంగా ఉంది. ఆ ద్వీపంలో ఒక గుహ దగ్గరికి చేరుకున్నాడు. దానికి పెద్ద పెద్ద ద్వారాలు ఉన్నాయి. సూర్యం ఆ ద్వారం బయట నుంచి, హోరి పిరికి మాంత్రికుడా, నాకు భయపడి లోపల దాక్కుని ఉన్నావా అని గట్టిగా అరిచాడు. సూర్యం రావటాన్ని ఒక మాయాదర్పణంలో చూస్తున్న కంగాల విపుడు చిరునవ్వు నవ్వుతూ,
రా సూర్యం, నీకోసమే నేను 50 సంవత్సరాలుగా ఎదురుచూస్తున్నాను
అంటూ మంత్రం చదువుతూ తన చేతిని ఊపాడు. వెంటనే ఆ గుహకి ఉన్న పెద్ద ద్వారాలు తెరుచుకున్నాయి. వాటిని ఎలా తెరవాలా అని ఆలోచిస్తున్న సూర్యానికి వాటంతటా అవే తెరుచుకునేసరికి ఆశ్చర్యంగా అనిపించింది. ఆ గుహని జాగ్రత్తగా గమనిస్తూ గుహలోపలికి నడిచాడు. కాని మాంత్రికుడు సూర్యాన్ని బంధించటానికి ముందుగానే తన పథకంతో సిద్ధంగా ఉన్నాడు.
వీరుడా, నీ శక్తి సామర్థ్యాలు నాకు తెలుసు. నువ్వు తప్పక విజయం సాధిస్తావు. కాని నువ్వు ముందు బంగారు పుష్పాలుగా ఉన్న ఆ కన్యలని మామూలు స్థితికి రప్పించాలి. అందుకు నువ్వు ఆ మాంత్రికుడికి బందీవి కావాలి.
సూర్యం గుహలో మాంత్రికుణ్ణి వెతుక్కుంటూ లోపలికి కొంచెం కొంచెం ముందుకు వెళ్తున్నాడు. మాంత్రికుడి ముందుగానే వేసుకున్న పథకం ప్రకారం పైనుంచి ఒక ఇనుప బోనుని సూర్యాన్ని బంధించటానికి వేశాడు. కాని సూర్యం త్రుటిలో తప్పించుకున్నాడు. నీ జిత్తులు నా దగ్గర చెల్లవు, నన్ను ఎదుర్కొనే ధైర్యం లేదా నీకు? రా, వచ్చి నాతో పోరాడు అంటూ మాంత్రికుణ్ణి రెచ్చగొట్టసాగాడు సూర్యం. మాంత్రికుడు మరింత కోపంతో అక్కడే ఉన్న రాక్షసుణ్ణి సూర్యాన్ని బంధించటానికి పంపించాడు.
అప్పుడు ఆ ముని ఎండతో తప్పించుకున్నావు, ఇప్పుడు ఎలా తప్పించుకుంటావో చూస్తాను
అంటూ రాక్షసుడు సూర్యం మీదకి రాసాగాడు. నేనీ సమయం కోసమే ఎదురు చూస్తున్నాను.
ఈ క్షణమే నిన్నంతం చేస్తాను అంటూ రాక్షసుడితో యుద్ధం మొదలుపెట్టాడు. అలా ఇద్దరి మధ్య కొంతసేపు హోరాహోరీ యుద్ధం జరిగాక సూర్యాన్ని రాక్షసుడు బంధిస్తాడు. కుర్రకుంక, నా శక్తి ముందు నువ్వెంత, నీ ఆయుధమెంత? నిన్ను ఇప్పుడే నలిపి చంపేస్తాను.
ఆగాగు, ఈ వీరుణ్ణి బంధించటం వరకే నీ బాధ్యత, మిగతాది నేను చూసుకుంటాను
అని కంగాలి విపుడు అనగానే రాక్షసుడు సూర్యాన్ని ఒక స్తంభానికి కట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
వీరుడివి సూర్యుడివి అనుకుంటే నువ్వు ఇంత చిన్న రాక్షసుడికి దొరికిపోయా. ఇదేనా నీ వీరత్వం?
మాయలు మహిమలు తెలుసని విర్రవెక్కు. ఒక్కసారి నా కట్లు విప్పిచూడు, నా వీరత్వమేంటో నీకే అర్థమవుతుంది.
ఆపు నీ ప్రగల్భాలు, నీతో మాటలు నాకనవసరం.
నీకు ధైర్యం లేదు, అందుకే నేరుగా నువ్వు నాతో తలబడకుండా ఆ మాంత్రికురాల్ని, ఈ రాక్షసుణ్ణి పంపించావు. నీ అంతా నా చేతిలోని నీకు తెలుసు అని సూర్యం మాంత్రికుణ్ణి రెచ్చగొట్టే ప్రయత్నం చేశాడు. కాని మాంత్రికుడు మాత్రం,
నీ వృధా మాటలతో నన్ను రెచ్చగొట్టాలి అనుకోకు. ఇప్పుడు నీ దగ్గర నా బలాన్ని నిరూపించాల్సిన అవసరం నాకు లేదు. నా ధ్యేయం, నా లక్ష్యం నిన్ను బలిచ్చి ఆ దేవిని ప్రసన్నం చేసుకుని ఈ ప్రపంచాన్ని ఏలుతాను
అంటూ భీకరంగా నవ్వుతాడు. బలికి అన్నీ సిద్ధం చేసుకుంటూ సూర్యం దగ్గర ఉన్న బంగారు పుష్పాల్ని తీసుకొని,
ఈ బంగారు పుష్పాల్ని తీసుకొచ్చి నాకు మరింత శ్రమని తగ్గించావు
అని వెకిలిగా అంటూ ఆ బంగారు పుష్పాలని ఆ దుష్టదేవత ముందు పెడతాడు. కంగల, నీకు కావాల్సింది నా ప్రాణాలే కదా, నన్ను బలివ్వు. కాని ఆ కన్యల్ని మాత్రం వదిలే. నేను మా రాజుగారికి మాటిచ్చాను, దయచేసి వాళ్ళని విడిచిపెట్టు.
నేటితో నీ రాజు వాడి రాజ్యం ఏమీ ఉండవు. ఉండేది ఒక్కటే, నా రాజ్యం. నా రాజ్యం ఒక్కటే. రాజుని కూడా నేనే, నేనే రాజుని
అంటూ వికటాట్టహాసం చేస్తాడు. కాని సూర్యం ఎలా అయినా మాంత్రికుడి మనసు మార్చాలి అనుకుంటాడు. ప్రపంచాన్ని ఏలాలి అనుకున్న ఏ ఒక్కడూ బ్రతికిలేడు. నీకు అదే గతి పడుతుంది. నీ మూర్ఖత్వాన్ని పక్కన పెట్టి ఒక్కసారి ఆలోచించు. ఆ కన్యల్ని విడిచిపెట్టు
ఆపు నీ ఉపన్యాసం. ఈ కన్యల్ని కష్టపడి బంధించింది వదిలిపెట్టడానికే కాదు, నీకన్నా ముందు వీళ్ళని బలిస్తాను. అప్పటి వరకు నోరు మూసుకో.
అని తన మంత్రదండం ఉపయోగించగానే సూర్యం నోటిని ఒక గుడ్డ దానంతట అదే వచ్చి కట్టుకుపోతుంది. ఆ బంగారు పుష్పాలని తన ఎదురుగా పెట్టుకుని ఏవో మంత్రాలు చదువుతూ ఆ పుష్పాల మీద మంత్రించిన నీటిని చల్లుతాడు.
వెంటనే ఆ పుష్పాలన్నీ సాధారణ కన్యలుగా మారిపోతారు. అలా మారిన వెంటనే ఎదురుగా ఉన్న కంగాల విపుణ్ణి చూసి ఆ కన్యలందరూ భయంతో అక్కడి నుంచి పారిపోవటానికి తలా ఒక దిక్కు పరిగెడతారు. కాని కంగాల విపుడు మంత్రదండంతో వాళ్ళందరినీ ఒకచోటికి రప్పిస్తాడు. అందరూ మాంత్రికుడి వశమైపోయి కదలకుండా ఉండిపోతారు.
నేటితో నా నిరీక్షణ ముగిసింది. నా చిరకాల కోరిక తీరబోతుంది. ఇప్పుడు మిమ్మల్ని ఒక్కొక్కరిగా ఆ దేవతకి బలిస్తాను
అంటూ ఒక కన్యని దగ్గరికి రమ్మని ఆజ్ఞాపిస్తాడు. ఆమె మాంత్రికుడి దగ్గరికొచ్చి నిల్చుంటుంది. ఆమెని బలివ్వటానికి సిద్ధమైన మాంత్రికుడు మంత్రాలు చదువుతూ ఒక పెద్ద ఖడ్గాన్ని తీసుకుని ఆ కన్యని నరకబోతూ ఉండగా ఒక పెద్ద వెలుగుతో, భీకరమైన శబ్దంతో కస్తనవుడు ప్రత్యక్షమవుతాడు. ఆ దాటికి కంగాల విపుడు చాలా దూరం వెళ్ళి పడతాడు. కస్తనవుడు చిరునవ్వుతో సూర్యాన్ని చూస్తూ, సూర్యం, మన పాచిక పారింది అనుకున్నట్టే కన్యలందరికీ స్వేచ్ఛ లభించింది. కస్తనవుడు ఆశ్చర్యపోతూ, తల్లి, అప్పుడు ఆ మాంత్రికుడికి బందీగా దొరికితే సూర్యాన్ని బలిచ్చి తాను అనుకున్నది సాధిస్తాడు. అప్పుడు ఈ ప్రపంచాన్ని శాసిస్తాడు.
లేదు, ఆ పుష్పాలని కన్యలుగా మార్చే శక్తి కేవలం ఆ మాంత్రికుడికి మాత్రమే ఉంది. కాబట్టి మనకి ఉన్న మార్గం ఇదొక్కటే. సూర్యానికంటే ముందు ఆ కన్యలని బలివ్వాలి. అప్పుడే అతని కోరిక నెరవేరుతుంది. కాబట్టి సూర్యం బందీగా దొరికితే ఆ ఆనందంలో వాడు బలివ్వడం కోసం ఆ పుష్పాలని మామూలు కన్యలుగా మారుస్తాడు. వాడు అలా మార్చిన మరుక్షణమే సూర్యాన్ని విడిపించి ఆ కన్యలని కాపాడే బాధ్యత నీదే. గుర్తుంచుకో, వాడిని చంపాలంటే వాడి తలని మొండాన్ని వేరు చేయాలి.
అని కస్తనవుడికి సూర్యానికి తన పథకాన్ని వివరిస్తుంది వ్యకోమతి గోవు. సూర్యం, ఇక నువ్వు నీ కర్తవ్యాన్ని నెరవేర్చు, ఆ దుష్టుణ్ణి మట్టుబెట్టు అంటూ తన శక్తితో సూర్యాన్ని విడిపిస్తాడు. సూర్యం కస్తనవుడికి నమస్కరించి తన గొడ్డలిని అందుకుంటాడు. కస్తనవుడు ఆ కన్యలతో సహా అక్కడి నుంచి మాయమైపోతాడు. ఇంతలో కంగాల విపుడికి మెలకు వచ్చి అంతా చూస్తాడు. కంగాల, నేటితో నీ ఆయువు మూడింది. కంగాల విపుడు కన్యలు మాయమవటం, సూర్యం విడిపించుకోవటం చూసి కోపంతో ఊగిపోతాడు. సూర్యంతో పోరాటానికి తన మంత్రదండం తీసుకుంటాడు. మాంత్రికుడు తన శక్తితో అగ్నిని కాంతిపుంజంగా చేసి సూర్యం మీద దాడి చేస్తాడు. సూర్యం గొడ్డలితో ఆ అగ్నిని అడ్డుకొని మాంత్రికుడి వైపు దూసుకెళ్తాడు. ఈసారి మాంత్రికుడు తన శక్తితో నక్షత్ర కాంతిని సృష్టించి దాంతో సూర్యాన్ని దాడి చేసే ప్రయత్నం చేస్తాడు. దానిని కూడా సూర్యం తన గొడ్డలతో అడ్డుకుని మాంత్రికుడికి మరింత దగ్గరగా వస్తాడు. సూర్యం తన కుడి చేతిలో ఉన్న గొడ్డలిని పైకెత్తి దాడి చేసేలోపు మాంత్రికుడు తన చేతితో సూర్యం చేతి ఇంకొక చేతితో గొంతు పట్టుకుని సూర్యాన్ని గాలిలోకి లేపుతాడు.
కుర్రకుంక, నువ్వా నన్ను చంపగలిగేది? నా శక్తి ముందు నువ్వెంత?
అంటూ సూర్యం గొంతు మరింత గట్టిగా నొక్కుతాడు. ఊపిరాడక సూర్యం తప్పించుకునే ప్రయత్నం చేస్తాడు. ఉన్నట్టుండి సూర్యం తన కుడి చేతిలో గొడ్డల్ని ఎడమ చేతిలోకి వదిలి తన ఎడమ చేత్తో మాంత్రికుడిపైన ఒక్క వేటు వేస్తాడు. విగ్రహం పెద్ద శబ్దం చేసుకుంటూ పేలిపోతుంది. వెంటనే ఒక పెద్ద కాంతి ఆ దీవిని ఆవరిస్తుంది. అప్పటి వరకు ఆ దుష్టదేవత శక్తితో నిండిపోయిన ఆ దీవి ఒక్కసారిగా పచ్చని చెట్లు మొక్కలతో అందంగా మారిపోతుంది. సూర్యానికి ఒంటి మీద దెబ్బలన్నీ మాయమైపోతాయి. సూర్యం ముందు ఒక వనదేవత ప్రత్యక్షమవుతుంది.
విజయోస్తు వీరుడా, నేను వనదేవతని. ఈ మాంత్రికుడు తన దుష్టశక్తితో నాకు ఈ గతి పట్టించాడు. నీ సాహసంతో వాడిని అంతమొందించి నాకు విముక్తి కలిగించావు.
ధన్యోస్మి తల్లి, నీ దర్శన భాగ్యంతో నా జన్మ ధన్యమైంది.
నీకు ఏమి వరం కావాలో కోరుకో నాయనా.
తల్లి, నా భార్యకి తన స్నేహితులకి ఆ మునిచ్చిన శాపానికి విముక్తిని ప్రసాదించు తల్లి
నీ భార్యకి ఆమె స్నేహితులకి ఇచ్చిన శాపానికి తక్షణమే విమోచనం కలిగిస్తున్నాను. నీ భార్య తన ఆయువు తీరేంతవరకు నీ భార్యగానే ఉంటుంది. ఆయువు తీరిన తరువాత మళ్లీ యక్షకన్యగా మారిపోతుంది.
అంటూ సూర్యానికి వరాలు ప్రసాదించి అక్కడి నుంచి మాయమైపోతుంది. సూర్యం తన ఊరికి చేరుకుని తన భార్యని కలుసుకుని సంతోషంగా జీవిస్తాడు. ఇది మన స్టోరీ భువనద్వీప రహస్యం. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి స్టోరీస్ని ఇష్టపడే మీ స్నేహితులకి కూడా మన స్టోరీని షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.